ఒక ఊరిలో చిన్న పిల్లలందరూ ఎంతో ఇష్టపడే ఒక పెద్ద మామిడి చెట్టు ఉండేది. ఆ చెట్టు పేరు మామిడి తాత. ఎందుకంటే అది చాలా పాతది. దాని కింద కూర్చుని కథలు చెబితే మన తాతయ్యలా అనిపించేది. పిల్లలు రోజూ పాఠశాల తరువాత ఆ చెట్టు కిందకి వచ్చేవారు. అక్కడ వాళ్ళు ఆటలాడేవారు, కథలు చెప్పేవారు. ఎవరైనా సదా నవ్వించే తిమ్ము అయితే చెట్టు మీదకు ఎక్కి మామిడిపళ్ల కోసం పోటీ పడేవాడు.
ఒకరోజు ఆ చెట్టు మానవ రూపంలో కనబడింది. పెద్ద ముసలివాడిలా మొగటి ముఖంతో, చిన్న చిన్న ఆకులతో గడ్డం వేసుకున్నట్లు కనిపించింది. పిల్లలందరూ ఆశ్చర్యపోయారు. నమస్కారం పిల్లలూ! అంది మామిడి తాత. అయ్యో! చెట్టు మాట్లాడుతుంది అన్న చిన్న గోపి. మామిడి తాత కథలు. మామిడి తాత తన కథలు చెప్పడం మొదలెట్టాడు. ఎప్పటి కాలంలో ఒకసారి ఒక చిలుక వచ్చి నా మొదటి మామిడి తినింది. అప్పటినుంచి నేను చిలుకలతో మంచి మిత్రుడిని అయిపోయాను. ఆ చిలుకు పేరు మాణిక్యం. మాణిక్యం నాకు రోజూ వింత వింత కథలు చెప్పేది.
పిల్లలు అబ్బురపోయారు. రమ్య అడిగింది, మీరు నన్ను చెట్టుపై ఎక్కనివ్వతారా? ఎక్కవచ్చు చిన్నమ్మా, కాని ప్రేమగా ఉండాలి. నా కొమ్మలు మీకు ఆటల వేదిక. కాకు గుండవేల్లా ఒక చిన్న జలవనారు ఉంది. ఆగుందా? మీరు కలిసి వెళ్ళి అక్కడి నీటిని ఓ చిన్న గొట్టం ద్వారా ఇక్కడికి తేవచ్చు.
పిల్లలంతా ఉత్సాహంగా బయలుదేరారు. తిమ్ము, రమ్య, గోపి, అను, బాబు అనే ఐదుగురు కలిసి గొట్టం తీసుకుని కొండవేళ్లకు వెళ్లారు. వాళ్లు మార్గంలో చిరుత, కోతి, కాకి లాంటి జంతువుల్ని కలిశారు. ప్రతి ఒక్కరూ తమంతట వాళ్లను సహాయం చేశారు. చిరుత ఓ పాత బావి చూపించింది. కోతి గొట్టమెక్కించడంలో సహాయపడింది. కాకి దారిని గుర్తుపెట్టి ముందుండి నడిపింది. చివరికి వాళ్లు నీటి వనరును చేరుకుని గొట్టాన్ని వేసి నీటిని ఊరికి పంపారు.
4. చెట్టు గాయపడిన రోజు. ఒకరోజ ఊరిలో వాగు ఉప్పొంగింది. కొద్దిగా చెట్టు కొమ్మలు నలిగిపోయాయి. పిల్లలు ఏడ్చారు. మామిడి తాత గాయపడిపోయాడు అని ముచ్చటగా నవ్వాడు.
5. మాయగాలి. ఒక్కసారి ఊరికి ఓ మాయగాలి వచ్చింది. దాంతో పిల్లలంతా అనారోగ్యం చెంది బాధపడ్డారు. అప్పుడు మామిడి తాత గాలి విషయాన్ని చెప్పాడు. అది రాక్షసగాలి. దాన్ని తొలగించాలంటే మీ మిత్రత్వ శబ్దం కావాలి. పిల్లలంతా కలిసి గానం చేశారు. మిత్రం మేము, కాంతి మేము, అనురాగపు గాలి మేము, దూరమవ్వు చెడుగాలి మేము. గానం వినగానే మాయగాలి తొలగిపోయింది. పిల్లలు ఆరోగ్యంగా మళ్ళీ కలుసుకున్నారు.
6. కొత్త మొక్కలు. చివరికి మామిడి తాత పిల్లల్ని పిలిచి అన్నాడు. ఇప్పుడు మీరు నాకు బహుమతి ఇవ్వండి తాత
అడిగారు పిల్లలు.
మొక్కలు నాటండి. కొత్త చెట్లు, కొత్త మిత్రులు. అందరూ కలిసి కొత్త మామిడి మొక్కలు నాటారు. మామిడి తాత ఆనందంతో నవ్వాడు. ముగింపు. చెట్టు కథ చెప్తుంది. ఇప్పుడు పిల్లలు పెద్దవారయ్యారు. కాని మామిడి తాత చెట్టు ఇప్పటికీ ఉంది. కొత్త తరం పిల్లలకు అదే చెట్టు కథలు చెప్తుంది.